మనం ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాం, పాపాత్ములు ఎన్ని పాపాలు చేస్తున్నా ఆ భగవంతుడు అన్నీ చూస్తూ కూడా వారిని ఎందుకు శిక్షించలేకపోతున్నాడు? మనం ప్రతిరోజు వింటూనే ఉంటాం, అయ్యో ఈ వ్యక్తి చాలా మంచోడు, కానీ ఆ భగవంతుడు ఇతనికి చాలా అన్యాయం చేశాడు. ప్రతిరోజు మోసాలు చేస్తూ అందరికీ దుఃఖాన్ని కలిగించేవాడు మాత్రం ఈ రోజులలో చాలా ఆనందంగా సుఖాలను అనుభవిస్తూ జీవిస్తున్నాడు. వాడికి మాత్రం ఆ భగవంతుడు ఏ శిక్షలు వేయడం లేదు. భగవంతుడైతే అన్నీ చూస్తూనే ఉంటాడు కదా. మరి ధర్మంగా ఉండేవారికి కష్టాలు, అన్యాయం చేసేవారికి సుఖాలు ఇస్తున్నాడు అంటూ ఆ భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. అయితే భగవంతుడు పాపాత్ములు పాపాలు చేస్తున్నా చూస్తూ ఎందుకు ఊరుకుంటాడో ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి కథను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. పూర్వం ఒక ఊరిలో ఒక అందమైన మహాశివుని మందిరం ఉండేది. ఆ మందిరంలో భగవంతునికి సేవ చేయడానికి ఒక బ్రాహ్మణుణ్ణి నియమించారు. అతను ప్రతిరోజు మందిరాన్ని శుభ్రం చేసి ఉదయం సాయంత్రం పూజలు చేసేవాడు. ఆ బ్రాహ్మణుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుణ్ణి పూజించేవాడు. ఆ బ్రాహ్మణుడు చాలా పేదవాడు. ఆ మందిరానికి వచ్చి ఎవరైనా కానుకలు ఇస్తే వాటితోనే అతను కాలం గడిపేవాడు. ఇలా కాలం గడుస్తూనే ఉంది. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఆ భగవంతునితో తన కష్టాలను, తాను పడుతున్న బాధలను చెప్పుకొని ఏడుస్తూ ఉండేవాడు. రోజులాగే ఒకరోజు ఉదయాన్నే ఆ భగవంతుని విగ్రహం ముందు నిలబడి ఆ భగవంతుడినే ఇలా అడుగుతున్నాడు. ఓ దేవా, నీ జీవితం ఎంత సుఖంగా ఉంటుందో కదా. నువ్వు మందిరంలో ఒక్క దగ్గర కదలకుండా కూర్చొని భక్తులు చెప్పే కోరికలను వింటూ ఉంటావు. నీకు మంచి మంచి ప్రసాదాలు సమర్పిస్తారు, నీకోసం భజనలు చేస్తారు, ఎన్నో గొప్ప గొప్ప కానుకలను నీకు అందిస్తారు. నీకు ఎలాంటి కష్టాలు ఉండవు. నువ్వు కూర్చున్న దగ్గరకే అన్ని సౌకర్యాలు వచ్చి చేరుతాయి. దేవా, నా జీవితం ఒక్కసారి చూడు, ఎంత కఠినంగా ఉంటుందో. నాది చాలా చిన్న జీవితం, దానిలోనే వేల సంఖ్యల కష్టాలు, వందల రకాల వ్యాధులు. నేను రోజు మొత్తం కష్టపడుతూనే ఉంటాను. అలా కష్టపడితేనే నా కుటుంబానికి రెండు పూటలా తిండి పెట్టగలను. లేదంటే అందరూ పస్తులు ఉండవలసిందే. దేవా, నీకు పాపాలు చేస్తున్న వారు కనబడడం లేదా? వాళ్ళు ప్రతిరోజు పాపాలు చేస్తూ కూడా సకల సుఖాలను అనుభవిస్తున్నారు. మహాత్మా, నా జీవితం కూడా నీలాగే ఉంటే నాకు ఎంత సుఖం లభిస్తుందో కదా. నా జీవితం మొత్తం సకల సుఖాలతో జీవించేవాణ్ణి. నేను కావలసినట్టుగా నా జీవితాన్ని జీవించేవాణ్ణి అంటూ మిక్కిలిగా బాధపడుతున్నాడు. ఇదంతా వింటున్న ఆ భగవంతుడు విగ్రహం నుండి ప్రత్యక్షమై ఆ బ్రాహ్మణుడితో ఇలా అంటున్నాడు.
ఓ భక్తుడా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఏ విధంగానైతే నా గురించి ఆలోచిస్తున్నావో ఆ విధంగా ఉండదు. దూరం నుండి చూస్తే అందరి జీవితాలు మనకన్నా సుఖంగా జీవిస్తున్నట్లే కనిపిస్తాయి. కానీ వాస్తవంగా వారి కష్టాల గురించి మనకు తెలిస్తే అప్పుడు అనిపిస్తుంది నాకంటే ఎక్కువగా కష్టాలను అనుభవిస్తున్నారని. నాయనా, నేను నా జీవితాన్ని చాలా సుఖంగా జీవిస్తున్నానని, నాకు ఎటువంటి ఆలోచనలే లేవని నువ్వు అనుకుంటున్నావు. కానీ నా జీవితం జీవించడం అంత సులభం కాదు. నేను కూడా చాలా విషయాలను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉండాలి. ఎన్నో వ్యవస్థలను రచించవలసి ఉంటుంది. మంచివారికి మంచిని ఏ విధంగా చేయాలి, చెడ్డవారిని ఏ విధంగా శిక్షించాలి, ఎలాంటి వారికి ఏ విధంగా సహాయం చేయాలి, ఎవరితో ఏ కర్మలు చేయించాలి, అమాయకులను రక్షించాలి, అనాథలకు అన్న పానీయాలు సమకూర్చాలి. ఇంట్లో ఉన్న ఒక తండ్రి తన పిల్లలను ఎలా కాపాడుకుంటాడో అలాగే నేను అందరినీ ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి. అన్ని బాధ్యతలను ఒకేసారి నిర్వహించడం అంత సులభమైన విషయం కాదు అని అంటాడు. ఆ భగవంతుని మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, దేవా, మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇవన్నీ చూసుకోవడం అనేది మీకు ఉన్న శక్తులకు ఇది చాలా చిన్న విషయం. మీ స్థానంలో నేనే గనక ఉంటే చాలా సులభంగా ఈ బాధ్యతలన్నింటినీ నిర్వర్తిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ భగవంతుడు, నాయనా, నా పనిని నువ్వు చేయలేవు. దానికి చాలా ధైర్యం ఉండాలి. మానవులకు అంత ధైర్యం ఉండదు. మానవులకు కొద్దిగా సుఖం లభించగానే అహంకారం ఏర్పడుతుంది. అలాగే కొద్దిగా దుఃఖం కలిగినా దానిని తట్టుకోలేరు అని అంటాడు. ఎంత చెప్పినా ఆ బ్రాహ్మణుడు మాత్రం వినడమే లేదు. చివరికి ఒక్కరోజు ఆ భగవంతుని స్థానంలో ఉండి బాధ్యతలను నిర్వర్తిస్తానని కోరుకున్నాడు. అప్పుడు ఆ భగవంతుడు, సరే నాయనా, నువ్వు చెబితే వినడం లేదు కదా, నిన్ను ఒక్కరోజు నా స్థానంలో భగవంతునిగా ఉంచుతాను. నీ స్థానంలో నేను జీవిస్తాను, చూస్తాను నేను చేసే పనిని నువ్వు ఎంత సులభంగా చేస్తావు. కానీ దానికి కొన్ని షరతులు తప్పకుండా పాటించాలి. అవేమిటంటే, ఈ గుడిలోకి రోజు చాలామంది వస్తూ పోతూ ఉంటారు. అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. భగవంతునికి అందరిపై అధికారం ఉంటుంది. మంచివారు చెడ్డవారు అందరూ కూడా నా పుత్రులే. కానీ ఫలితాలు మాత్రం నేను వారు చేసే కర్మలను బట్టి ఇస్తాను. నాయనా, ఈ గుడిలోకి ఎవరు వచ్చి నీ ముందు ఏం మాట్లాడినా నువ్వు మాత్రం మౌనంగానే ఉండాలి. ఏమీ మాట్లాడకూడదు. కేవలం వారి మాటలను మాత్రమే వినాలి. వారు చేసే మంచి చెడు కర్మలను చూడు. ఏం జరిగినా నువ్వు మాత్రం ఏమీ అనకూడదు అని అంటాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఒప్పుకున్నాడు. ఇక భగవంతుడు ఒక్కరోజు కోసం ఆ బ్రాహ్మణుణ్ణి భగవంతునిగా మార్చేశాడు.
బ్రాహ్మణుని స్థానంలోకి ఆ భగవంతుడు వచ్చేశాడు. అలా కొద్దిసేపటి తరువాత ఆ గుడిలోకి ఒక ధనవంతుడు వచ్చి, భగవంతుడా, నేను చాలా ధనాన్ని సంపాదించాను. ఈరోజు నేను మరో కొత్త వ్యాపారం ప్రారంభించబోతున్నాను. నన్ను ఆశీర్వదించి నాకు ఎక్కువ లాభాలు వచ్చేలా చూడండి అంటూ కొద్దిసేపు ఆ గుడిలోనే కూర్చున్నాడు. అలా కొద్దిసేపు కూర్చొని లేచి వెళ్ళేటప్పుడు అతని జేబులోంచి ఒక చిన్న ధనం సంచి కింద పడిపోయింది. దానిని అతను చూసుకోకుండానే అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అక్కడ భగవంతునిగా మారిన భక్తుడు ఇదంతా చూసి, అయ్యో, అతని ధనం సంచి ఇక్కడే పడిపోయింది, అతన్ని పిలిచి సంచి గురించి చెబుదాం అని అనుకున్నాడు. కానీ భగవంతుడు చెప్పిన షరతు ఉంది, ఏమీ మాట్లాడకూడదని. అందుకే మౌనంగా ఉండిపోయాడు. ఆ తరువాత కొద్దిసేపటికే ఒక నిరుపేద వ్యక్తి ఆ గుడిలోకి వచ్చి, దేవా, నేను చాలా పేదరికంలో ఉన్నాను. నా కుటుంబానికి నేను సరిగ్గా భోజనం కూడా తినిపించలేకపోతున్నాను. ఇంట్లో నా తల్లి అనారోగ్యంతో ఉంది. ఆమె వైద్యానికి కూడా నా వద్ద డబ్బు లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? నాకు ఏమీ అర్థమే కావడం లేదు. మీరు ఏదైనా మార్గం చూపించండి అంటూ వేడుకున్నాడు. అలా ఆ వ్యక్తి గుడిలోంచి తిరిగి వెళ్తూ ఉండగా అతనికి ఆ ధనం సంచి కనబడింది. వెంటనే అతను దానిని తీసుకున్నాడు. అందులో ధనం చూసి అతనికి చాలా ఆనందం కలిగింది. ఇక ఆ భగవంతుడే నా కష్టాలు చూసి నాకు దీనిని ప్రసాదించాడు అని అనుకొని ఆ భగవంతునికి నమస్కరించి దానిని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అక్కడ భగవంతునిగా ఉన్న బ్రాహ్మణుడు, అయ్యో, ఆ ధనం సంచి ఆ వ్యాపారిది, ఇతను దానిని తీసుకువెళ్తున్నాడు. అతన్ని పిలిచి ఇది నీది కాదు అని చెప్పాలనుకున్నాడు. కానీ భగవంతుడు ఏది జరిగినా కేవలం చూస్తూనే ఉండమన్నాడు కాబట్టి ఏమీ అనలేక కేవలం చూస్తూ నిలబడిపోయాడు. అతడు వెళ్ళిపోయిన తరువాత ఆ గుడిలోకి పక్క ఊరి నుండి ఒక సైనికుడు వచ్చాడు. అతను యుద్ధానికి వెళ్తూ భగవంతుని ఆశీర్వాదం కోసం అక్కడికి వచ్చాడు. ఆయన ప్రార్థిస్తూ ఉండగానే ఆ ముందుగా వచ్చి ధనాన్ని పోగొట్టుకున్న ఆ వ్యాపారి కొంతమంది రాజభటులను వెంటబెట్టుకొని అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు ఆ ధనవంతుడు, భటులారా, నేను గుడిలోంచి వెళ్ళిన తరువాత ఇతను మాత్రమే ఈ గుడిలోకి వచ్చాడు. ఇతనే నా ధనం సంచిని తీసి ఉంటాడు. ఇతన్ని తీసుకువెళ్ళి విచారించండి అని అంటాడు. వెంటనే రాజభటులు ఆ సైనికుణ్ణి పట్టుకున్నారు. ఇదంతా చూస్తున్న భగవంతునిగా ఉన్న బ్రాహ్మణునికి ఏమాత్రం నచ్చడం లేదు. ఎందుకంటే ఆ సైనికుడు నిర్దోషి. ఆ ధనాన్ని ఆ పేద వ్యక్తి తీసుకువెళ్ళాడు. ఇక బ్రాహ్మణుడు ఏం జరిగినా సరే నేను మాత్రం అన్యాయంగా ఒకరికి శిక్ష పడుతుంటే చూస్తూ ఊరుకోను. భగవంతుడు పెట్టిన షరతులు ఇప్పుడు నేను పట్టించుకోను అంటూ ఆ విగ్రహంలోంచి ఇలా అంటున్నాడు, నాయనా, ఒక్క క్షణం ఆగండి. నీ ధనం సంచిని ఈ వ్యక్తి దొంగలించలేదు. నీ ధనం సంచిని ఇతని కన్నా ముందు వచ్చిన ఒక పేద వ్యక్తి దొంగలించాడు. నేను భగవంతుణ్ణి, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను అని అంటాడు. ఇక అందరూ ఆశ్చర్యపోయారు. ఇక భగవంతుడే చెప్తే దానికి తిరుగు ఉంటుందా? వెంటనే రాజభటులు ఆ సైనికుణ్ణి వదిలిపెట్టి ఆ పేద వ్యక్తిని పట్టుకొని వచ్చారు. అతని వద్ద నుండి ధనం సంచిని కూడా తీసుకొని అతనికి శిక్షను విధించారు. ఆ పేద వ్యక్తికి చాలా బాధ కలిగింది. ఇక అందరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఇలా ఒక్కరోజు సమయం పూర్తయింది. భగవంతుడు అక్కడికి చేరుకున్నాడు. ఇక బ్రాహ్మణుడు ఆ రోజు మొత్తం జరిగిన విషయమంతా ఆ భగవంతునికి వివరించాడు. అతను గర్వంగా, చూశావా దేవా, నేను ఈరోజు ఒక సైనికునికి జరిగే అన్యాయాన్ని ఆపి అతనికి న్యాయం చేశాను. ఏ తప్పును జరగనివ్వలేదు. నేను మంచి పనినే చేశాను కదా అని అంటాడు. బ్రాహ్మణుని మాటలు విన్న ఆ భగవంతుడు, నాయనా, న్యాయం కాదు, నువ్వు అన్యాయం చేశావు. నువ్వు ఆ పేదవాణ్ణి పట్టించి అతని కుటుంబానికి అన్యాయం చేశావు. అనారోగ్యంతో ఉన్న తన తల్లికి వైద్యం చేయించకుండా చేశావు. ఆ వ్యాపారి ధర్మాత్ముడు కాదు. అతడు పాపాలు చేసే చాలా ధనాన్ని సంపాదించాడు. పేదవారి పొట్ట కొట్టి ఆ ధనాన్ని సంపాదించాడు. కొద్ది ధనం పోయినా అతనికి ఏం నష్టం ఉండదు. కానీ ఆ ధనంతో ఆ పేదవాడు సుఖంగా ఉండేవాడు కదా. అలాగే ఆ ధనవంతుడు చేసిన పాపాలు కూడా తగ్గి అతనికి పుణ్యం లభించేది. నువ్వు ఆ సైనికుణ్ణి కాపాడి కూడా చాలా అన్యాయం చేశావు. ఆ సైనికుడు ఈరోజు ఒక చిన్న రాజ్యం పైన యుద్ధానికి వెళ్తున్నాడు. ఆ యుద్ధంలో అతని చేతిలో చాలామంది నిర్దోషులు మరణించబోతున్నారు. అతన్ని రాజభటులు పట్టుకొని ఉంటే అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. ఎంతోమంది ప్రాణాలు పోకుండా ఉండేవి అని అంటాడు. ఆ భగవంతుని మాటలు విన్న ఆ బ్రాహ్మణునికి చాలా బాధ కలిగింది. దేవా, నన్ను క్షమించండి. నేను నా కన్నుల ముందు కనిపించింది మాత్రమే చూశాను. దాని వెనక ఉన్న అంతరార్థాన్ని నేను చూడలేకపోయాను. దేవా, భగవంతునిగా ఉండడం అంత తేలికైన విషయం కాదు. ఎందుకంటే మీకు ప్రతి జీవి గురించిన పూర్తి జ్ఞానం ఉంటుంది. ఎవరికి ఏ సమయంలో ఏది ఇవ్వాలో, ఎవరి వద్ద నుండి ఏ సమయంలో ఏది తీసుకోవాలో మీకు బాగా తెలుసు. మీరు అంతా మంచే చేస్తారు. మేమే మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఆ భగవంతుడు మాకు అన్యాయం చేస్తున్నాడు అంటూ మిమ్మల్ని నిందిస్తూ ఉంటాం. మనకు ఈరోజు ఒక చెడు జరుగుతుంది అంటే దానిలో ఆ భగవంతుని హస్తం ఉంటుంది. ఏదో ఒక కారణం లేకుండా అలా జరగదు. అదే చెడు రాబోయే కాలంలో మంచిగా మారవచ్చు. ఆ భగవంతుడు ఏది చేసినా మన కోసం, మన మంచి కోసమే చేస్తాడు. మనం కేవలం మనస్ఫూర్తిగా ఆ భగవంతుని నమ్ముకొని ధర్మబద్ధంగా మన పనులు మనం చేసుకోవాలి. మిగతాదంతా ఇక ఆ భగవంతుడే చూసుకుంటాడు.
చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.